నమస్తే అండి, అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరి ప్రార్థిస్తున్నానండి. మేము కూడా బాగున్నాము. భాగ్యం ఆంటీ ముచ్చట్లకి స్వాగతం అండి. నా సబ్స్క్రైబర్స్కి అలాగే నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక వందనాలండి. నా వీడియో ఆన్ చేయగానే ఒక లైక్ చేయండి. కొత్త వాళ్ళు చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని మీ వాళ్ళకి షేర్ చేయండి. మేము మళ్ళీ ఊరు వెళ్ళిపోతుందా ఆంటీ అనుకుంటున్నారా? అవునండి, అంటే ఇది 20 రోజుల క్రితం అండి. డేట్ అయితే సరిగ్గా గుర్తులేదు నాకు. ఆ రోజు బయలుదేరానండి. అంకుల్ గారు అయితే రైల్వే స్టేషన్ దగ్గర టీ తెచ్చి ఇచ్చారండి. తాగెళ్ళు, మళ్ళీ ఇబ్బంది పడతావు, టీ కూడా తాగకుండా బయలుదేరిపోయావు, మీ వాళ్ళ ఇంటికంటే నీకు చాలా హుషారు అని చెప్తున్నారండి. మరి పుట్టింటికంటే హుషారు లేకుండా ఎవరుంటారో చెప్పండి. ఏ ఆడపిల్లన్నా పుట్టింటికి అంటే పుట్టింటికి పుట్టింటోళ్ళు లేకపోయినా ఆ ఊరు వెళ్తుంటేనే కొద్దిగా ఆనందం కదండి. మా చెల్లి వాళ్ళ అమ్మాయిది శ్రీమంతం ఫంక్షన్ అండి. మా చెల్లిని చాలా వీడియోలో చూసుంటారు, ఇప్పుడు కూడా చూద్దరు కానిలేండి. కాకపోతే ఇంకా నన్ను బండి ఎక్కించేసి అంకుల్ బాయ్ చెప్పేసి వెళ్ళిపోయారండి. జన్మభూమి ఎక్కాను అన్నమాట. అంటే జన్మభూమి అసలు టికెట్ దొరకలేదు అనుకోండి. మా అజయ్ గారు ఏం చేశాడంటే, ఆడు ఏదో కరెంటు అర్జెంట్ అని ఏదో ఉంటుందంట కదండి, నాకు తెలీదు, దాంట్లో టికెట్ తీసాడు. లేకపోతే చాలా ఇబ్బంది పడిపోదునండి, వెళ్ళలేకపోదును కూడా. అయితే ఇంకా టికెట్ తీయడంలో నేను ఎక్కగలిగాను. ఇదిగోండి, ఇది గోదావరి అలా నిండిపోయింది కదా, చూస్తారు కదా అని చిన్న క్లిప్ తీశాను. ఇంకా ట్రైన్ ఎక్కేసాక ఇంకా విజయవాడ వెళ్ళిపోయామనుకోండి. విజయవాడ నుంచి మళ్ళీ మనిషిని పంపించారు అక్కడికి. అక్కడి నుంచి ఆ అబ్బాయి ఏమో బస్సు ఎక్కించేసి నన్ను మళ్ళీ ఆ అబ్బాయి వెళ్ళిపోయాడండి విజయవాడలో. ఆ టైంలో మన యూట్యూబ్ ఫ్యామిలీ అరుణ అనే ఒక అమ్మాయి ఎలా ఉన్నారో సరే కనుక్కుందాం, ఎలాగే విజయవాడ దాకా వెళ్ళాను కదా అనేసి ఫోన్ చేశాను. కానీ తను ఎత్తలేదు అనుకోండి. ఇంకా సరే 2 సార్లు చేసేసాను, మళ్ళీ ఇంకా ఎత్తట్లేదు. సర్లే వాళ్ళు ఏమి ఇబ్బందుల్లో ఉన్నారోలే అని ఇంక బయలుదేరి బస్సు ఎక్కాను కదా, ఇంక ఇంటికి వెళ్తున్నానండి. అక్కడ అజయ్ రిసీవ్ చేసుకుంటానమ్మా, నువ్వు బస్సు ఎక్కేసి వచ్చేయని చెప్పాడు. ఇంకా ఆడు వచ్చాడండి. ఇగోండి, ఆడి బండి మీదే మళ్ళీ బయలుదేరి అరుణ వాళ్ళ అత్తగారి ఇంటికి వెళ్తున్నామండి, అజయ్ నేనుని. ఇంకా అక్కడికి వెళ్ళేసరికి మా వాళ్ళు బంధువులు అందరూ ఉంటారు కదండి, వాళ్ళందరి మాటలు మీకు వినిపిస్తాను.
వీడే తీసుకొచ్చాడు. అవునా? ఏ అవునా? మా వాళ్ళందరినీ తీసేస్తున్నాను. ఏమే చెప్పు, ఇందులో చెప్పు. ఏ ఒక్కొక్కరే వచ్చారా? ఆడవాళ్ళే వచ్చారా? ఆడవాళ్ళే వచ్చారా? మగవాళ్ళు రాలేదా?
నేనా అక్కడ ట్రైన్ ఎక్కి.
కాదమ్మా, పుట్టగుంట కాడ నడనెత్తలేదుగా జనపాడు కాడ.
నాకేం తెలుసు, నేను తునిలో ఎక్కాను, విజయవాడలో దిగాను.
దిగి
అలా ఆడు వచ్చాడు, అజయ్ గడు వచ్చాడు.
అక్కడి నుంచి వచ్చావా?
బాగున్నారా? ఏంటి చెప్పు, ఇలా చూసి చెప్పు నా మొహం కేసి. ఇంకా మా వదిన ఉంది ఇక్కడ.
ఎప్పుడొచ్చా నువ్వు?
కాదు మరి అదే ఊరో చెప్తుంది, ఇప్పుడే వచ్చాను.
అక్క.
చెప్పా, అందరికి హాయ్ చెప్పు.
అందరికీ చెప్పా.
నాకు చెప్తే అందరికి చెప్పినట్టు కాదు, అందరికీ హాయ్ అండి.
అందరికి హాయ్ అండి.
చెప్పండి, ఏయ్, హాయ్ చెప్పండి.
హాయ్.
ఇంక మా వాళ్ళని అందరినీ పలకరించి వాళ్ళు అడిగిన దానికి సమాధానాలు చెప్పి లోనికి వచ్చేసరికి అండి, ఇగోండి ఇక్కడ మా పాస్టర్ గారు, వడ్లమన్నాడు పాస్టర్ గారు అనమాట ఆయన. తర్వాత ఇంకా మిగతా మా పిన్ని వీళ్ళందరూ మా చెల్లెళ్ళు పువ్వులు ఒలుస్తున్నారంటే అత్యంతల కింద వేస్తాం కదా, ఇంకా ఒలుస్తున్నారు. నేను కూడా వెళ్ళి కూర్చున్నానండి. ఇంక కూర్చోగానే ఇంకా మాట్లాడి బాగానే వచ్చామమ్మా అంత దూరం నుంచి అని చెప్పి పాస్టర్ గారు అంటున్నారు. ఇంకా తప్పదు కదండి, మరి చిన్న చిన్న కార్యక్రమాలకు రావాలి కదా, మరి వెళ్ళాలి కదండి అనేసి చెప్తున్నాను. ఇంక ఈలోపు మా చెల్లి నా మీద జోకులు వేస్తుందండి. అంటే తూర్పుగోదావరి డిస్టిక్ మాట తీరు వేరేగా ఉంటుంది, అయితే మచిలీపట్నం మాట తీరు వేరేగా ఉంటుంది కదండి. మా మరిది గారు వాళ్ళ అమ్మాయి శ్రీమంతం ఫంక్షన్కి వచ్చామండి అని చెప్తుంది అని నవ్వుకుంటున్నారండి జోకులు వేసుకొని. అంటే భాష తీరు వేరేగా ఉంటుంది కదండి, నా భాష వాళ్ళు ఎక్కిరింతారన్నమాట. చిన్నప్పటి నుంచి బాంబేలో పుట్టడం వల్ల అక్కడ కూడా ఇటు సైడు భీమవరం, అమలాపురం, అటు సైడు వాళ్ళు ఆచంట అటు వాళ్ళు ఉండడం వల్ల నాకు మాట తీరు అయితే ఇలాగే వచ్చేసిందండి. ఇంకా అమ్మాళ్ళ భాష నాకంటే అమ్మాళ్ళ మాట తీరు రాలేదు. ఇంక ఈ అమ్మాయి ఏమో మా అరుణ వాళ్ళ ఆడపడుచు ట్రింకులు ఇస్తుంది. ఇంక ఇక్కడ అందరూ హడావిడి పడుతున్నారండి, అమ్మాయిని రెడీ చేసి కూర్చోబెట్టాలి కదా మా వాళ్ళందరూ. ఇగోండి ఇక్కడ ఇలా రాస్తున్నారు కదా. మాకు మా ఊర్లో ఏం చేస్తారంటే శ్రీమంతం చేసినప్పుడు అందరూ డబ్బులు ఇస్తారు కదండి, ఎవరికి తోచిన డబ్బులు వాళ్ళు ఇస్తారనుకోండి. మా సైడ్ అయితే మరి అన్ని చోట్ల మరి అంటే స్వీట్లు పట్టుకెళ్తారు. ఇప్పుడు తునిలో అయితే ఎవరు తోచిన స్వీట్లు వాళ్ళు పట్టుకెళ్తారు. ఇలా మా ఊర్లో అలా కాకుండా డబ్బులు ఇస్తారండి, ప్రతి ఒక్కరు డబ్బులు ఇస్తారు. ఆ డబ్బులతో అవతల అత్తగారు వాళ్ళు ఎన్ని స్వీట్లు అడిగారు, ఎన్ని కేజీలు అడిగారు, ఆ డబ్బులతో అన్ని కేజీలు కొనేస్తారనమాట. అదండి. అయితే మాకు 2 సార్లు శ్రీమంతం చేస్తారండోయ్, మా ఊర్లో స్పెషల్ అన్నమాట. అసలు అన్ని ఊర్లో ఒకసారే చేస్తారు, మా ఊర్లో 2 సార్లు చేస్తారు.
అదేంటన్నది ఇంకా ముందు ముందుకి చెప్తానండి. ఇంకెక్కడేమో అరుణాలు చిన్న అత్తగారండి. మేము బొట్లు పెట్టుకోం కదా, కాకపోతే నా పసుపు రాస్తున్నారు అనమాట, గంధముని పసుపు రాస్తున్నారు. ఇంకా ఆవిడ రాసేసి వెళ్ళిపోయాక అరుణాన్ని కూడా రెడీ చేస్తున్నారండి పిల్లలందరూ. ఇంటికి ఒకరు చొప్పునన్నా బయలుదేరతారండి. అంటే జంటగా రాలేకపోయినా ఏదో పని ఉంటుంది కదా మగోళ్ళకి, శ్రీమంతం ఫంక్షన్ అనగానే ఇంటికి ఒక మనిషి అన్నా బయలుదేరేసరికి మా వాళ్ళే ఉంటారండి ఒక 100 మంది దాటి. ఇంకా వాళ్ళందరూ బయలుదేరి ఆటోలు కట్టించుకొని వచ్చారు. అయితే చాలామంది నేను రాగానే నాకు కనిపించలేదు, ఏటబ్బా ఇంత తక్కువ మంది వచ్చారు అనుకున్నాను, కానీ మేడ మీద ఉన్నారంట. ఇంకా మా వాళ్ళని అందరినీ పలకరించానండి. మా వాళ్ళందరూ చాలా బాగా సహకరిస్తారండి నన్ను అయితే మటుకు. ఒకరిద్దరు సిగ్గుపడతారు కానీ మిగతా వాళ్ళు మటుకు బాగా ఎంకరేజ్ చేస్తారండి, మా చెల్లెళ్ళు ఆ తర్వాత అందరూని. అయితే ఇంకా నేను మా పిన్ని కూడా చూడండి ఎంత బాగా మాట్లాడుతుందో, వెళ్తే చాలా సరదా సరదాగా మాట్లాడతామండి అందరితోని. అంటే ఇంక మరి ఎప్పుడో ఒకసారి వెళ్తుంటాను కదా.
కనబడలేదే మీరు అందరూ నేను వచ్చేటప్పటికి. ఎక్కడున్నారు?
ఇక్కడే ఉన్నాం కక్క,
ఎక్కడున్నారా?
లోపల కూర్చున్నాం. ఇక్కడ
నేను వచ్చేటప్పటికి నువ్వు లేవు.
పైన ఉన్నట్టు అయితే
మొత్తాన్ని మా చెల్లి ఇక్కడ దర్శనం అయింది.
ఏస్తున్నా కొడుకు.
ముసలమ్మ, నువ్వు ముసలమ్మవా?
ఇద్దరు అబ్బాయిలు ఉన్నారు.
కాదు, నువ్వు ముసలమ్మవా? ఏ చిన్నమ్మ, నువ్వు ముసలమ్మవా?
కాదు కాదు, ఆమె తోడలేరని నేను ఇంటికాడ ఉన్నాడుగా, నేను ఒక్కదాన్ని ఏం దిగను అనలేక నాతో దిగుతారా అంటుంది.
ఆహా. ఇంకోండి మా చిన్నమ్మ అండి, నా పెళ్ళయ్యాక ముందు నుంచి అలాగే ఉందండి, చాలా హ్యాండ్సమ్గా ఉందండి చూడండి. ఇగోండి స్మైల్ చూడండి ఎంత బాగుందో మా చిన్నమ్మది.
చూపిస్తున్నావా?
చెప్పు చిన్నమ్మా.
నా నాలుగు చూపిస్తున్నావా?
నిన్నే చూపిస్తున్నాను, ఎవరిని చూపిస్తాను? చెప్పు హాయ్ ఫ్రెండ్స్ అని చెప్పు. అను అను. రావట్లేదంట హాయ్ అండం, ఏమంటారు మరి? నువ్వేమంటే అదే అను.
ఏమండి, నా కూతురే, మా బావ కూతురండి, అట్టగా అంటదండి.
అదిగో చూడండి మా కోడలు ఎంత బాగా చెప్తుందో. హాయ్ ఫ్రెండ్స్ అండి.
Hi friends.
మా బావ కూతురండి, మా అమ్మాయి అట్టగా అంటదండి.
మా చిన్నాన్న వాళ్ళ ఆవిడండి. చూడండి ఎంత హ్యాండ్సమ్గా ఉందో. అసలు ఆవిడ పక్కన మేము ముసలోళ్ళం అయిపోయామండి. మా చెల్లండి.
ఆ వరదకి ఎట్టొచ్చిందో ఏమోనని ఆశ్చర్యపోయా నేను.
ఇంకా మా అక్క కూతురండి. ఇదిగోండి మా అక్క. ఇంకోండి మా కోళ్ళు. ఇదిగోండి మా కోళ్ళు చాలాసార్లు చూసుంటారు. ఇదిగోండి బాడీ గట్ట సరిగ్గా చూడండి మా కోడలిది. మా దావాజీపాలెం మా తమ్ముడాళ్ళు భార్యలండి వీళ్ళందరూ.
మీ పెదనాన్న కోళ్ళు, మీ చిన్నాన్న కోడళ్ళు.
మా చిన్నాన్న కోళ్ళండి. ఇదిగోండి. ఇదిగోండి వీళ్ళందరూ మా దేవాజీపాలెం మా తమ్ముడాళ్ళు భార్యలు అనమాట వీళ్ళందరూ. ఇంకొక ఆవిడ ఉండాలి, మిస్ అయ్యింది, ఇక్కడ ఉందండి. ఈవిడండి మా చిన్నమ్మే కానండి, నాకన్నా చిన్నదే కానీ మరి మా చిన్నాన్నకి చేసుకున్నామండి. మా చిన్నమ్మే కదా, చిన్నమ్మనే పిలుస్తానండి. కాదు ఈసారి బాగానే వచ్చింది మరి. చూడు, హాయ్ చెప్పు, చెప్పు హాయ్ చెప్పు.
ఏమో ఎప్పుడొచ్చా?
ఇందాక వచ్చాను.
ఇందాక వచ్చావా?
నువ్వు ఎక్కడికి వెళ్ళావు? నేను వచ్చేటప్పటికి లేవు.
నేను ఎక్కడికి వెళ్ళాను?
మరి నేను వచ్చేటప్పుడు లేవు నువ్వు.
ఇక్కడ పైన ఉన్నా.
మేడ మీద ఉన్నావా? ఏం పంచుతున్నావు చెప్పాలి కదా, ఏటో చూపించండి అందులో. రిటర్న్ గిఫ్ట్స్ అండి. మా అరుణ వాళ్ళ అత్తగారు వాళ్ళు ఇస్తున్నారన్నమాట మాకు రిటర్న్ గిఫ్ట్స్.
పిల్ల మనం ఎక్కడ పడితే అక్కడ ఫోటోలు తెస్తాం.
ఇలా చూడే, ఎప్పుడు వచ్చావు? నేను వచ్చినప్పుడు ఎక్కడికి వెళ్ళావు? లేవు. మొన్న వచ్చాను, లేవు.
నేను ఎక్కడికి వెళ్ళా?
పైన.
లేవు మొన్న చిన్నంతా మాట్లాడాను.
పనికి వెళ్ళా.
అవునా? హాయ్ హాయ్ చెప్పండి, హాయ్ చెప్పండి, చెప్పు.
హాయ్ అమ్మా.
Hi hi
hi
hi hi.
మా అత్త.
మళ్ళీ చెప్పా.
హాయ్ మా అత్త, మా అత్తగారు, నేను చిన్న కోడలు.
అమ్మో.
లైక్ కొట్టండి.
నాకు కనపడలేదు. తీయమను, చూపించు. మీ అబ్బాయిని కూడా చూపించినా? చూపించు.
మా అమ్మాయిని.
ఏది మీ అమ్మాయి? ఏది?
మా అమ్మ బాగున్నావని.
బాగున్నావా? హాయ్ చెప్పమ్మా, హాయ్ చెప్పు. అందరికీ హాయ్ చెప్పు, అందరికీ హాయ్ అనండి అను. నువ్వు కూడా హాయ్ చెప్పురా. హాయ్ చెప్పు, హాయ్ చెప్పు నాన్న, హాయ్ చెప్పు నాన్న.
తీసాను రా, మీ అబ్బాయినే తీస్తున్నాను. Very good, very good, very good.
ఈరోజు మన స్పెషల్ ఏంటంటే అరుణాది శ్రీమంతానికి వచ్చాను నేను. పిల్ల చాలా ఎర్రగొని చూడండి, కొంచెం బాగా పడుతుంది.
మేము నల్లగా ఉన్నా కళగా ఉంటాంలే. ఏంటి మమ్మల్ని పేర్లు ఎడుతున్నారు మీరు? చెప్పు, తెల్లగా ఉండి తొక్క తెల్లగుండి సరిపోయిందండి, నల్లగున్నా మేము మా ఎంత కళ, మా ఎంత కళగా ఎవరుంటారు?
పార్టీ ఇటు కాదా? అవును, అసలు మీ కళ వేరు.
అంతే, మా కళే వేరు.
మీ కళ అసలు ఎవరికన్నా వస్తుందా?
రాదు. మా మాట తీరు, మా కళ, మా మనసు మీకు ఎవరికి రాదే, రాదు.
ఎన్ని నోములు వచ్చినా
రాదు, గ్యారంటీగా చెప్తున్నాను నేను, రాదు.
మా మరదలు మా చెల్లిని నల్లగా ఉందంటుందండి, అందుకని నేను అలా సరదాగా మాట్లాడాను. అయితే మా కోడలు కూడా నన్ను సరదాగా మాట్లాడుతుందండి. ఇంకా ఈ వీడియో అండి, ఇంకా నెక్స్ట్ భాగం వచ్చి రేపు పెడతాను, ఎందుకంటే చాలా లెంతీ అయిపోద్ది కదా, కొంచెం అందుకనేసి ఉన్న భాగం రేపు పెడతానండి. చాలా సరదా సరదాగా జరిగింది ఫంక్షన్ అయితే మటుకు. ఉంటానండి, బాయ్ అండి.